Hello friends, welcome back to our channel. శివాలయంలోకి ప్రవేశించిన భారీ నాగుపాము నంది విగ్రహంపైకి ఎక్కి కూర్చుంది. పడగ విప్పి గర్భాలయం లోపల ఉన్న శివలింగాన్ని చూస్తూ కొద్దిసేపు అలాగే ఉండిపోయింది ఆ పాము. దీంతో ఆలయంలోని అర్చకులు ఆ సర్పానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ విషయం తెలిసిన భక్తులు చుట్టుపక్కల నుంచి పెద్ద ఎత్తున అక్కడకు తరలివచ్చి తమను చల్లగా చూడాలని ఆ నాగేంద్రుణ్ణి మొక్కుకున్నారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది దైవ మహిమని, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి ఆభరణమైన నాగుపాము ఆలయానికి వచ్చిందని భావించారు. దీంతో ఆలయ ప్రాంగణం శివనామస్మరణతో మారుమ్రోగిపోయింది. ఈ ఘటన తమిళనాడులోని తిరుపత్తూరు జిల్లా అంబూరు సమీప కీళ్మురుంగైలోని ప్రసిద్ధ బ్రహ్మపురీశ్వరుడి ఆలయంలోకి శుక్రవారం ఉదయం చోటు చేసుకుంది. ఆలయంలోకి సుమారు ఐదు అడుగుల పొడవున్న నాగుపాము ప్రవేశించింది. అనంతరం నంది విగ్రహంపై కూర్చుని పడగ విప్పి గర్భగుడిలోని శివలింగానికి ఎదురుగా కూర్చుంది. దీంతో అక్కడ పూజారులు ఆ పాముకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ వింతను చూసేందుకు చుట్టుపక్కల నుంచి జనం పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఆ సర్పానికి మొక్కుకున్నారు. ఆలయం విధిరాత మార్చే పుణ్యక్షేత్రంగా గుర్తింపు పొందింది. పురాణాల ప్రకారం ఈ ఆలయాన్ని సృష్టికర్త బ్రహ్మ నిర్మించారు. బ్రహ్మదేవుడి అహాన్ని అణిచివేయడానికి శివుడు ఆయన ఐదో తలను ఖండించడంతో తేజస్సును కోల్పోతారు. దీంతో సృష్టి కలను కూడా కోల్పోయిన బ్రహ్మదేవుడు శాప విముక్తి కోసం తిరుపత్తూరుకు వచ్చి పన్నెండు లింగాలను ప్రతిష్ఠించి వాటిని ప్రార్థించారని చెబుతారు. అతని భక్తికి మెచ్చిన శివుడు పార్వతీ సమేతంగా ప్రత్యక్షమై కోల్పోయిన తేజస్సును తిరిగి ప్రసాదించాడని అంటారు. అంతేకాదు, అందరి తలరాతలను రాయడానికి కారణమైన వ్యక్తి విధిని ఎలా మార్చాడో అలాగే ఇక్కడ తనను పూజించిన వారందరి విధిని మంచిగా మార్చగల శక్తి బ్రహ్మకు ఉండేలా శివుడు మరో వరం ప్రసాదించారని, అందుకే ఇక్కడ బ్రహ్మదేవుడు కూడా పూజలు అందుకుంటారని అంటారు. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.